నగరంలోని పలు ప్రాంతాల్లోకి మళ్లీ బుడమేరు వరద వస్తుందనేది కేవలం పుకార్లు మాత్రమే అని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. న్యూఆర్ఆర్పేట, జక్కంపూడి కాలనీలతో పాటు పలు ప్రాంతాల్లోకి వరద వస్తుందని కొద్దిసేపటి క్రితం నుంచి జరుగుతున్న ప్రచారం మొత్తం పుకార్లే అని బీఎంసీ కమిషన్ ధ్యాన్ చంద్ర, ఈఎన్సీ గోపాలకృష్ణారెడ్డితో ఫోన్లో మాట్లాడి మంత్రి నారాయణ సమాచారం తెలుసుకున్నారు. బుడమేరు కట్ట మళ్లీ తెగింది అనేది పూర్తిగా అవాస్తవమని, ప్రజలు ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని, విజయవాడ పూర్తిగా సేఫ్గా ఉందని తెలిపారు.
అంటే ఈ లెవెల్ కంటే ఆ లెవెల్ డౌన్లో ఉంది, అందుకని అక్కడ బ్రేక్ చేసేసి నీళ్ళని అక్కడికి పంపించాం. అట్లా రోజు ఎక్కడికక్కడ లెవెల్స్ చూస్తూ చేయబట్టి అయ్యారు. లేకపోతే ఇంకొక 15 రోజులు ఇట్టే ఉండేవాళ్ళు. ఆ రోడ్లు మూడు కొట్టకుండా ఉంటే ఇంకొక 15 రోజులు నీళ్ళల్లో ఉండేవాళ్ళు.
అంటే వాళ్ళు అన్నీ తెలిసి భయపడ్డారని నేను అనట్లేదు సార్.
వాళ్ళందరూ అట్లా కాదు, అందరూ హ్యాపీ. వాళ్ళు ఏమంటున్నారంటే మా ఇంటికి ఒకసారి నారాయణ సార్ వస్తే చాలు అనే విధంగా తయారయ్యారు. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎలా అంటే ఎక్కడికక్కడ తీర్చడం. ఇవాళ రాత్రికి 12 కల్లా అయిపోవాలి, నాకు 12 వస్తానని చెప్తా. ఏది చెత్త చెదరం అంతా తీసేయటం, క్లీన్ చేయటం. నేను నైట్ 12 వస్తానని చెప్పా కమిషన్కి.
అయ్యా పంపించేశారా? పోలీసు వాళ్ళు పంపించేశారా అందరినీ?
అందరం పంపించాం. నిన్న సాయంకాలం చేయించా. అక్కడ నేను పర్సనల్గా వీధి వీధి తిరిగి బుడద చూపించి చెత్త చూపిస్తే ఆమె ఏమడుగుద్ది, నాకు నీళ్ళే రాలేదంటది. ఆమె వచ్చి మా ఇంట్లో ఏం ఎత్తలేదంటది. ఏంటా మీరు ఉండమా, ఏమో చేసేది మీరు?
ఎవరు మాట్లాడతారు
మీ కమిషన్ ఏం చేసేది, నువ్వేం చేసేది, ఈఎంసీ ఏం చేసేది, ఇదేనా?
సార్?
అదేమంటే నారాయణ సార్ తిడతాడంటారు, తిరిగి ఏం చేసేది? వాళ్ళు వస్తే ఇంత గయ్యం తగులుకున్నారు. రియాలిటీ పోతాం పడ్డారు, తమ చెత్త ఎక్కడ చూస్తారని. ఒక ట్యాంక్ సరిపోద్దా? వాళ్ళు ముఖ్యం సరిపోద్దా? చెప్పండి. ఏం చేసారా? ఏం చేసి మీరు? నేను ఇంత ఇంత తిరుగుతా ఉంది, ఇంత బుడుతుంటే నేను తిరుగుతున్నాను. ట్యాంకులు నాకు చూస్తారు, ఏం చేస్తున్నారు మీరు? Very bad, very very bad. ఒక మినిస్టర్ జరుగుతుంటే మీకు బాధ్యత లేదండి. ఏం పంపించి వాళ్ళు అడుగుతుంది, ఏం ఆన్సర్ చెప్తావు చెప్పు. వాళ్ళకి ఏం చేస్తావు ఆన్సర్ చెప్పు. అదే మీరు నేర్చుకుంది.
కామన్ సెన్స్ ఉండాలా? మంత్రి గారు తిరుగుతున్నారు ఎంత వాళ్ళు అడిగిన చేస్తాం అనేది. ఆ పెట్టుకొని ఏం చేస్తావు? ట్యాంకర్ 147 147 ఏం చేస్తావు చెప్పు. పెట్టు, 750 ఆడు 50 పెడితే పెట్టి నువ్వు నిద్రపోవాలి పోయి.
సార్ ఫైర్ ఇంజిన్ కూడా
తిరిగి
ఫైర్ ఇంజిన్ కదా, మీరు ట్యాంకర్లు పెట్టండి.
ట్యాంకులు పెడతాను, ట్యాంకులు పెడతాను సార్.
ఫైర్ ఇంజిన్లు వస్తాయి రావు మీకు అనవసరం.
ఈఎన్సీ గారు don't talk, don't talk.
water
మేము ఉండేటప్పుడు ఆయన బెదిరించడం కాదు, లేనప్పుడు పని చేయించు, లేనప్పుడు పని చేయించు.
అట్లా అలాగే సార్, అలాగే
నా ముందే దాన్ని దబాయిస్తే వస్తుంది, నా ముందు దబాయిస్తే వస్తుంది, నువ్వేదో చేసినట్టుగా.
అలాగే.
It is your duty. ఆడ పని జరిగేటట్టు చూడటం నీ పని, అంతేకాని నాది కాదు. నేను మళ్ళీ వస్తా, నేను 12 o'clock వస్తా. 12 o'clock వచ్చాను, ఇక్కడెక్కడ చెత్త ఉండకూడదు, వాళ్ళు ఎవరైనా కడుక్కుంటారని ట్యాంకర్ ఇక్కడ పెట్టండి. నేను మళ్ళీ 12 ఇక్కడికి వస్తాను. చిన్న ఏరియా ఇది, అయిపోయింది. 32 డివిజన్లు అన్నీ అయిపోయినాయి. ఈడ 10 వీధులు, ఆడ 10 వీధులు ఉన్నాయి. మ్యాన్ పవర్ అంతా ఉంది. ఏ కమిషనర్ గారు చెప్పండి ఆన్సర్. ఎప్పుడంటే ఏంటి సార్ నీకు చెప్పాను కదా, నేను నీకు చెప్పలేదా? ఆయన చెప్పాను, నేను వస్తాడు పట్టుకున్నారు, వాడు పట్టుకున్నది కరెక్టే. ఇక్కడ మనసు వేసుకొని పడుకోండి, ఏజెన్సీ మీరు తెలుస్తుంది, మీరు పడుకుంటే మీకు తెలుస్తుంది రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ.
ట్యాంకర్లు వచ్చాయి పెట్టేయండి అబ్బా, పట్టుకున్నా పట్టుకోకపోయినా పెట్టేసేయండి మీరు అక్కడ పెట్టుకుని.
నేను చెప్తున్నాను, నాది గ్రౌండ్ వర్క్. నేను ఒకరి దగ్గర మాట పడను కాదు. ఏదైతే లాస్ట్ పాయింట్ వరకు ఎవరి ఇంట్లో నీళ్ళు ఉండకూడదు ఉద్దేశంతో ఏదైతే టేకప్ చేసామో ఈ యొక్క బుడమేరు వరద వల్ల వచ్చిందండి. ఆల్మోస్ట్ ఇవాళకైతే ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో వెళ్ళిపోయినాయి. టోటల్ జర్నలిస్ట్ కాలనీ నీళ్ళు కూడా తీయటానికి ప్లాన్ చేసి మా అధికారులు చక్కగా దాన్ని కూడా గ్రావిటేషన్ ఆఫ్ వాటర్ ఎలా ఉందో చూసి స్లోప్స్ అవన్నీ, సో స్లోప్స్ అవన్నీ చూసి యాక్చువల్గా ఆ డైరెక్షన్లో యాక్చువల్గా ఏంటంటే 10,000 మంది అండి, 3,000 ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు, 7,000 బయట నుంచి వచ్చారు. ఇతర మున్సిపాలిటీల్లో ఉన్న కమిషన్ని వాళ్ళ కింద ఉన్న వాళ్ళని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని, మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలో పూడికి తీయాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని 4-5 సచివాలయాలని వార్డులని డివైడ్ చేసాం. 32 వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ వర్క్లో చక్కగా చేశారు. ఓకే, ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు. ఎక్కడన్నా 1-2 అంటే ఇవాళే నీళ్లు పోయినాయి ఈ ఏరియాలో, ఆ బుడత తీయాలి, కొద్దిగా టైం పడుతుంది. దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేయాలని కోరుకుంటుంది వాళ్ళు, తప్పులేదు ఎవరికైనా. ఎందుకంటే 14 రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు, వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి. సో నీళ్లు పోయినాయి కదా, ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా, చెత్త తీసారంటుంది. వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే, తప్పు పట్టడం లేదు. అందుకనే మా అధికారులు గట్టిగా చెప్పా, ఇమీడియట్గా మీరు ఆ చెత్త మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది మొత్తం 10,000 నిర్విరామంగా 3 షిఫ్ట్లు చేశారు.
వాళ్ళందరూ చాలా కష్టపడి వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా ఇతర ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కష్టపడి పనిచేశారు. రాత్రింబవళ్ళు కష్టపడి చేశారు. చాలామంది స్వచ్ఛందంగా వచ్చి ఫుడ్ పెట్టడం, మెడిసిన్స్ ఇవ్వటం, వాళ్ళకి కొన్ని దుప్పట్లు అంటే మ్యాక్సిమం చేశారు. ఇవాళ కూడా చాలామంది చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దీంట్లో మా యొక్క డిపార్ట్మెంట్లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, మిగతా ప్రిన్సిపల్ సెక్రటరీస్ కావచ్చు, వాళ్ళ డైరెక్టర్లు కావచ్చు, కమిషనర్లు కావచ్చు, అదేవిధంగా మా డిపార్ట్మెంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ, డైరెక్టర్లు, కమిషనర్లు, ఇతర జిల్లాల నుంచి వచ్చే కమిషన్ అందరూ కూడా నైట్ అండే కష్టపడ్డారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు అయితే ఈ వరద సంబంధించి దీని గురించి ఇంకా ఆలోచించాల్సినది. కొన్ని దగ్గర యాక్చువల్గా ఇళ్లలో కొద్దిగా బురదుంటే వాళ్ళు నైట్ 12 లోపల క్లీన్ చేయమని కమిషనర్ గారికి చెప్పాను. నైట్ 12 లోపల ఒక 25 ట్యాంకర్లు ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఏరియాలో, ఒక 25 వచ్చి మన మసీద్, ముస్లిం మసీద్ సెంటర్ ఏరియాలో పెడుతున్నారు.
ముస్లిమ్స్ మసీద్
అదేవిధంగా చెత్త చెదారు ఎన్ని బండ్లైనా పెట్టి నైట్కి తీసేయమన్నాను. నైట్కి తీసేస్తారు. నేను మళ్ళీ 12 o'clock వస్తానని చెప్పాను. మళ్ళీ 12 o'clock వచ్చి నేను చెక్ చేస్తాను. ఎందుకంటే అది చేసేస్తే రేపు తెల్లవారికి అసలు దీని మీద అసలు ఇంకా గారు ఏం చేస్తే ఎప్పటికప్పుడు ప్రజలకి చూపిస్తూ ఈ ప్రభుత్వానికి మీద ఉన్న రెస్పెక్ట్ని, అదేవిధంగా మేము చేసే పనుల్ని వాళ్ళకు కూడా మీరు అందరూ తెలియజేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సరే, బాధితులకి నష్టపరిహారం అనేది ఎప్పుడు అందిస్తారు
ఈ ఏరియాలో కొన్ని మోటార్స్ డ్యామేజ్ అయినాయి అన్నారు. ఈ మధ్య కొన్ని ఏరియాలు అయితే చేసేసారు. రేపు యాక్చువల్గా ఏరియాలో చేయించమని కమిషనర్ గారికి చెప్పాను, అవి కూడా చేస్తారు. ఈ విధంగా ఈ యొక్క దీంట్లో పాల్గొని చేసిన ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్? నష్టపరిహారం.
మీడియా పర్సన్స్ కూడా, ఎందుకంటే 10,000 మంది అండి, 3,000 ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు, 7,000 బయట నుంచి వచ్చారు. ఇతర మున్సిపాలిటీల్లో ఉన్న కమిషన్ని వాళ్ళ కింద ఉన్న వాళ్ళని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని, మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలో పూడికి తీయాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని 4-5 సచివాలయాలని వార్డులని డివైడ్ చేసాం. 32 వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ వర్క్లో చక్కగా చేశారు. ఓకే, ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు.
చెప్పగలరా సార్?
ఎక్కడన్నా 1-2 అంటే ఇవాళే నీళ్లు పోయినాయి ఈ ఏరియాలో, ఆ బుడత తీయాలి, కొద్దిగా టైం పడుతుంది. దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేయాలని కోరుకుంటుంది వాళ్ళు, తప్పులేదు ఎవరికైనా. ఎందుకంటే 14 రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు, వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి. సో నీళ్లు పోయినాయి కదా, ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా, చెత్త తీసారంటుంది. వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే, తప్పట్టలేదు. అందుకనే మా అధికారులు గట్టిగా చెప్పా, ఇమీడియట్గా మీరు ఆ చెత్త రాత్రి తీయించేసేసి ఇల్లు క్లీన్ చేసుకుంటామంటే నైట్గా పెట్టమన్నా. ఇది ట్యాంకర్లు లేదు రేపు మార్నింగ్ కొందరు వచ్చి రేపు మార్నింగ్ అన్నారు, రేపు మార్నింగ్ అన్నారు. ఎన్ని గంటలకంటే 7కి అన్నారు, 5 గంటలకే ట్యాంకర్లు పెట్టమని చెప్పా. అయితే ఇప్పుడైతే రాత్రిగా పెట్టేయమన్నా, ట్యాంకర్లన్నీ ఇక్కడ పెట్టుంటారు, క్లీన్ చేసుకున్నట్టు క్లీన్ చేసుకుంటే దాంతో మొత్తం ఈ యొక్క బుడమేరు కంప్లీట్ అయిపోయినట్టు. ఆ బుడమేరు ఆపరేషన్ కాల, బుడమేరు ఆపరేషన్కి మళ్ళీ డిజైన్ చేయాలి దాన్ని. యాక్చువల్గా బుడమేరు వల్ల వచ్చిన వరదని యాక్చువల్గా పూర్తి చేసాం, దాని యొక్క ప్రజలకు పూర్తిగా విముక్తి కలిగించాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుద్ది. దానికి ఎంత స్టడీ చేసి ఇతర డిపార్ట్మెంట్తో, మున్సిపల్ డిపార్ట్మెంటు, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లతో కూర్చొని డిస్కస్ చేసి సర్వే చేసి then దాని మీద ఏం చేయాలో తీసుకుంటూ ముందుకు పోతాం. ఓకే.